హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సాంబార్ అండి. ఇడ్లీలోకి సాంబారు పొద్దున్నే పెట్టేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు పెట్టేసి అవ్వాలి కాబట్టి ఇలాంటి ట్రిక్స్ని అయితే మీరు యూజ్ చేయండి. కుక్కర్లో అయితే పప్పునైతే పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. పప్పు బాగా మెత్తగా అయిపోతుంది. చింతపండుని నానబెట్టే అవసరం లేదండి. ఒక పొంగు రానిచ్చుకొని కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా వచ్చేసి ఈలోపు ఈ విజిల్స్ వచ్చేలోపు నేనైతే ఇంకా మా తోడికోడలు అయితే ఇడ్లీ అయితే వేస్తుంది అనమాట. ఒకళ్ళు ఒక పని ఇంకొకళ్ళు ఒక పని అయితే తొందరగా అయిపోతుంది కదండి. ఇంక ఈ లోపు నేనైతే కూరగాయల ముక్కలు అవన్నీ కూడా తీసుకున్నాను కదండి. ఒక టమాటో, ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆ చింతపండు జ్యూస్ని, పల్పుని మొత్తాన్ని మనము నీళ్ళలో తీసుకోవాలి కాబట్టి మనం ఎన్నింత నీళ్ళు అయితే పోయాలి అనుకుంటున్నామో దానికి సరిపడా అంత నీళ్ళు ఒకేసారి తీసుకొని మనము ఆ పల్పుని మొత్తాన్ని పిసికేసుకుంటే తొందరగా ఈజీగా వచ్చిందండి. ఒక పొంగు అయితే రాణించుకున్నాం కదా. ఇంకా విజులు మొత్తం వచ్చేలోపు ఇవన్నీ మనమైతే ప్రిపేర్ చేసుకున్నాము. ఇడ్లీ వాయి కూడా పెట్టేశానండి. పెట్టేసేసి ఇప్పుడైతే ఆ పల్పుని మొత్తాన్ని నీళ్ళల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఒకేసారి మనం ఎంత వాటర్ అయితే దీనికి పడతాయో అవి తీసేసుకొని ఈ పల్పుని మొత్తాన్ని ఒక పొంగు రానిచ్చుకునే చింతపండుని మొత్తాన్ని తీసేసి దాంట్లో ఉన్న మొత్తాన్ని మనం మొత్తాన్ని గుజ్జు మొత్తాన్ని పిండేసుకొని ఆ పల్పు మొత్తాన్ని తీసేసేయాలండి. ఇట్లా చేస్తే మనకి చేసిన ఫీలింగ్ ఉండదు, ప్రాసెస్ అనేది లైట్గా ఉండదండి. మాది పల్లెటూరు కాబట్టి చట్నీ రోజు తినలేం కదా, అందుకని సాంబార్ అయితే పెడుతున్నాను. మామూలుగా అయితే మనం ఇప్పుడు సిటీలో ఉంటే ఒక టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి సాంబార్ అయితే బయట దొరుకుతుంది అవైలబుల్లో. అప్పటికప్పుడు కావాలి అంటే ఇప్పుడు కుదరదు, మనకు తినాలి అనిపిస్తుంది. అందుకని ఇలాంటి ఈజీ ట్రిక్స్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే విజిల్ అయితే వచ్చిందండి, మొత్తం విజిల్ అయితే పోయిందనమాట. ఇంకా మూత అయితే తీసేసి ఇట్లా అయితే ఉడికిందండి. ఇంకొక విజిల్ వచ్చినట్టయితే బాగుండిద్ది అనిపించింది నాకైతే, ఎందుకంటే ఇంకా బాగా మెత్తగా వస్తుంది, ఎనుపుకునే పనే లేకుండా. ఇప్పుడు కొద్దిగా ఎనుపుకోవాలండి. ఇంకా ఎనిపేసేసుకుని శుభ్రంగా మెత్తగా అయితే ఎనిపేసుకున్నానండి. అప్పుడే వాటర్ వాటర్లో మొత్తం పప్పు అనేది క కలిసిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా టెంక అంటే మనకి పైన తోలు గట్టిగా ఉంటుంది చూడండి, అవన్నీ వస్తాయని నేను టీ వడబోసుకునే దాంతో అయితే వడబోసుకుంటున్నాను. ఇలా వడబోసుకొని ఆ పిప్పు మొత్తాన్ని తీసేస్తున్నానండి, అది పల్పు మొత్తాన్ని. ఇప్పుడైతే మనం వడపోసేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడైతే ఆ ముక్కలన్నీ దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఆ ముక్కలన్నీ వేసేసుకొని ఇంకా దీంట్లో అన్ని ముక్కలు అయితే వేయొచ్చండి. పొటాటో వేయచ్చు, వంకాయ వేయచ్చు, అన్నీ వేయచ్చు. కాకపోతే ఇడ్లీ కదా, అన్నీ వేస్తే మళ్ళీ వాటర్ తక్కువ అవుతుందని వేయలేదు. ఉప్పు, పసుపు, సాంబార్ పౌడరు, కారము వేసుకొని మొత్తం శుభ్రంగా కలిసేటట్టు, నీళ్ళకి కలిసేటట్టు శుభ్రంగా కలుపుకున్నానండి. కలుపుకో కలుపుకొని కొద్దిగా రవ్వ టేస్ట్ వచ్చేటట్టు కొద్దిగా బెల్లం అయితే వేసుకుంటున్నాను. అప్పుడు మనం తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా, సాంబార్ పౌడరు, కారము, బెల్లము లైట్ లైట్గా తలిగి సూపర్గా ఉండిద్దండి సాంబారు. మొత్తం శుభ్రంగా కలుపుకొని ఇప్పుడు ఒక విజిల్ వచ్చేదాకా మనము ఉంచుకుందామండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. విడిగా అయితే చాలాసేపు మనం కాగబెట్టాలి. ఇట్లా అయితే విజిల్ వస్తే సరిపోతుంది అండి. అప్పుడు మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. నేను చెప్పిన విధానం అయితే మీరు ఫాలో అయ్యారు అంటే ఈజీగా పనులు అవుతాయి, ఇంట్లో పనులు అవుతాయి, అన్నీ అవుతాయండి. ఇప్పుడు ఇది రెండు పెట్టేశాం కదండి. ఇంకా ఈ విజిల్ వచ్చేలోపు ఇల్లు మొత్తం శుభ్రంగా ఊడ్చేసుకుంటున్నాను. పిల్లలు వచ్చేసి స్నానాలు అవన్నీ చేస్తున్నారండి, స్కూల్కి అయితే రెడీ అవ్వాలి కాబట్టి. ఇంకా నేను వచ్చేసి ఇవాళ బై గాడ్స్ ఏంటంటే మా అమ్మాయి కూడా తాను తానే తనే స్నానం చేసుకుంటున్నాను, స్నానం చేస్తానని చెప్పింది. అందుకని ఇప్పుడైతే సాంబార్ పౌడర్ అనేది కింద పడిందండి ఇందాక, అందుకని ఇంకా మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. అవి ఊడ్చేసేలోపు ఇంకా విజిల్స్ అయితే వస్తుంది. వన్ ఒక విజిల్ అయితే వస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువైతే అవసరం లేదండి. ఒక విజిల్ వస్తే శుభ్రంగా కాగిపోయిద్ది అనమాట. ఇంకా అంతలోకి నేనైతే ఇడ్లీ అయితే ఉడకంగానే పొయ్యి అయితే ఖాళీ అవుతుంది కదండి. ఇంకా దానికైతే పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని కరివేపాకు వేసుకొని రెండు ఒక పచ్చిమిర్చిని ఒక ఎండుమిర్చిని రెండు భాగాలుగా చేసుకొని వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా అది సాంబార్లో కలిపేసుకుందాము. చూడండి సాంబార్ అయితే బాగా విజిల్ వచ్చింది కదండి. ఇంకా ఇది కూడా వేసేసి శుభ్రంగా కలిపేసుకొని ఇంక ఇడ్లీలో పెట్టేసుకొని తినేసేయటమేనండి శుభ్రంగా. ఇంకా లంచ్ బాక్స్లో కూడా రెండు ఇడ్లీ కొద్దిగా సాంబార్ అయితే పంపించేసాము. ఇదే తింటా ఉన్నారు. ఎప్పుడో ఒకసారి కాబట్టి సాంబార్ ఇడ్లీ డబల్ ధమాకా అనమాట. రెండు సార్లు తింటారండి. ఇడ్లీని పో ఇడ్లీనే పెట్టాము లంచ్ బాక్స్లో కూడా, సాంబార్ అయితే పంపించేసానండి. ఇంకా పంపించేసి ఇంకా శుభ్రంగా మేము కూడా తినేసామండి. అందరూ తిన్నారు ఇంట్లో వాళ్ళందరూ. ఎప్పుడో ఒకసారి సాంబార్ పెట్టగా కూడా ఇడ్లీ సాంబార్ చేయక కూడా మూడు నెలలు అయిందండి. అందుకని అందరూ సాంబార్ సాంబార్ రోజు ఈ చట్నీ చట్నీ మా వల్ల కావట్లేదు అంటే ఇలా ట్రై చేశానండి. మీరు కూడా ఇంత ఈజీ ట్రిక్స్ తోటి ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా ఒక అరగంటలో అయితే ఇడ్లీ చేయొచ్చు, సాంబారు చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.